ఇదొక ద్వీపం. దీని విస్తీర్ణం నూట ముప్పై గజాలు. జనరల్గా ద్వీపం అంటే చుట్టూ నీళ్లుండి మధ్యలో భూభాగం ఉంటుంది. వీటికి ఒక పర్టికులర్ ఆకారం అంటూ ఉండదు. కానీ ఈ ద్వీపం అలా కాదు. చూడ్డానికే విచిత్రంగా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మనిషి కన్నులాగా సర్కిల్ ఆకారంలో ఉంటుంది. అచ్చం మనిషి కన్నులాగానే మూడు వందల అరవై డిగ్రీల్లో ఆకాశాన్ని చూస్తున్నట్లు కనిపిస్తుంది. అందుకే దీన్ని భూమికి కన్ను అని పిలుస్తున్నారు. అంత ఫేమస్ ఈ ద్వీపం. దీంట్లో ఎవరూ ఉండరు, ఎలాంటి నివాసాలు ఉండవు. ఈ island ఎంత విచిత్రమంటే ఇది కదులుతూ ఉంటుంది కూడా. ఈ కదిలే island ఎక్కడుందో తెలుసా? అర్జెంటీనాలోని పరానా డెల్టాలో ఈ island కన్ను బయటపడింది. దీనికి పరిశోధకులు పెట్టిన పేరు ఎల్ ఓజో. ఈ island విచిత్రంగా బయటపడింది. అర్జెంటీనాకు చెందిన ఓ సినీ దర్శక నిర్మాత ఆరు నెలల క్రితం సినిమాకు కావలసిన లొకేషన్స్ కోసం వెతికే పనిలో ఉండగా ఈ island ఆయన కంటపడింది. హర్రర్ మూవీస్, ఏలియన్స్ సినిమాల కోసం సరైన ప్రదేశం కోసం వెతుకుతున్న టైంలో ఈ వింత ద్వీపం కనిపించింది. మొదట్లో ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉందని దానిపై ఓ కన్నేసి ఉంచారు. అయితే దాని కదలికల్ని గమనించిన తర్వాత ఆశ్చర్యపోయారు. ఏ ఐలాండ్లోనూ కనిపించని ఆ కదలికల రహస్యాన్ని బయటపెట్టేందుకు పరిశోధనలు ప్రారంభమయ్యాయి. భూగర్భ శాస్త్రవేత్తలు స్కూబా డైవర్స్తో కలిసి ఈ ఐలాండ్పై అధ్యయనం చేశారు. పేరున్న శాస్త్రవేత్తలు కూడా ఇలాంటి ద్వీపాన్ని ఇంతకు ముందు ఎన్నడూ చూడలేదని నివ్వెరపోయారు. ఈ ద్వీపంలోని నీళ్లు చల్లగా క్రిస్టల్ లాగుంటాయి. కానీ లోపల మాత్రం నీరు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. దానివల్లనే ఈ island అటు ఇటు కదులుతున్నట్టు అనిపిస్తుంది. గూగుల్ శాటిలైట్ మ్యాప్లో ఈ island I కదలికలు స్పష్టంగా కనిపిస్తాయి. ఒకరోజు ఉన్న ఆకారం కొన్ని రోజులకు మారిపోతుంది. ఈ కదలికల వల్లే ఈ island అందరిలో ఆసక్తి రేపుతోంది. ఈ ద్వీపం ఎప్పుడు ఏర్పడింది అన్నది ఎవరికీ తెలియదు. అయితే మొట్టమొదటి గూగుల్ ఎర్త్ ఇమేజరీ మాత్రం రెండు వేల మూడులో బయటపడింది. అంటే రెండు వేల మూడు నుంచి ఇది ఉనికిలో ఉందని పరిశోధనలో తేలింది. అసలు ఈ ద్వీపం తేలటానికి కారణమేంటి అన్నదానిపై ఒక అంచనా ఉంది. దీని కింద నదీ ప్రవాహం ఉంది. అందుకే దాని వెలుపల అంచు చుట్టూ కోత ఏర్పడింది. ఐస్ డిస్క్ల మాదిరిగానే ఈ ద్వీపం సర్కిల్ ఆకారంలోకి మారింది. ఈ island సుమారుగా నూట పద్దెనిమిది మీటర్ల వ్యాసం కలిగి ఉంది. అయితే కోత సంభవించినప్పుడు మాత్రం దీని సైజు చిన్నదిగా మారుతుంది. ఇది మనుషుల నివాసం ఉండటానికి అనువు కాదు. అందుకే ఇక్కడ ఎవరూ ఉండలేరు. పైనుంచి చూస్తే కన్ను ఆకారంలో అటు ఇటు తిరుగుతూ ఉండటంతో ప్రపంచ పరిశోధకుల దృష్టిలో పడింది. ఈ భూమి మీదున్న ప్రకృతి వింతల్లో ఈ విచిత్రమైన island కూడా ఒకటి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.